Hi hello viewers, welcome to Aakasham news. ఒక big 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 breaking news అండి. హైకోర్టులో ప్రభుత్వ లాయర్గా షబీర్ అలీ కూతురు. వడ్డించిన వాడు మనవాడైతే చాలన్న సామెతను రాష్ట్ర సర్కారు నిజం చేస్తోంది. తమ వాళ్ళైతే చాలా అనుభవం చూడకుండానే పదవులకు సైతం కట్టబెడుతోంది. తాజాగా హైకోర్టులో ప్రభుత్వం తరపున న్యాయవాదులను నియమించింది. ప్రభుత్వ సలహాదారుడుగా ఉన్న congress సీనియర్ నేత షబీర్ అలీ కూతురు షాజియా పర్వీన్ కు ఇందులో అవకాశం కల్పించింది. congress సీనియర్ నేత అయిన షబీర్ అలీ గారి కూతురు షాజియా పర్వీన్ గారికి అవకాశం కల్పించారంటండి. హైకోర్టులో ప్రభుత్వం తరపున న్యాయవాదులు నియమించారు. గతంలో పెద్ద కేసులు వాదించిన అనుభవం లేని ఆమెను హైకోర్టులో ప్రభుత్వం లాయర్ ప్రభుత్వ లాయర్గా నియమించింది. షాజియా పర్వీన్ ఆర్టీసీ మాజీ ఎండీ ఏకే ఏకే ఖాన్ కోడలు కూడా. గతంలో ఓటుకు నోటు కేసు వాదించిన లాయర్లకు ఇతర రాష్ట్రాలకు చెందిన వారికి సుప్రీంకోర్టులో హైకోర్టులో పదవులు ఇవ్వడంపై పెను దుమారం రేగింది. అయినా ఇప్పుడు సర్కార్ మరోసారి అదే పని చేసిందంటారు. చూడండి, ఇది ఈ న్యూస్ న్యూస్ డైలీ తెలుగులో వచ్చింది. కానీ ఈ వార్త అబద్ధం. నిజంగా వీడికి పదవి వచ్చింది, కానీ వీళ్ళు ఏం రాశారు, మా వాళ్ళు అయితే చాలు, ఎక్కడైతే చాలు, మాకు పదవులు మాకు వచ్చేసాయి, వడ్డించే వాళ్ళు మా వాళ్ళు అయితే ఎక్కడ కూర్చున్నా మాకే వస్తుంది కదా అని తప్పుడు కథనం రాశారు. నిజంగా ఈవిడికి ఈ పదవి వచ్చిందంటే ఈవిడ వెనకాల ఎంత కష్టపడ్డారు, ఎంత శ్రమ చేశారు, ఈ ఈ స్థాయిలోకి రావడానికి ఆమె ఎంత కృషి చేశారు, దానికి సంబంధించిన పూర్తి ఆర్టికల్ టైటిల్ సూర్య దినపత్రిక వాళ్ళు one year one and half year back వాళ్ళు ఆర్టికల్ వేశారు. అది ఇంగ్లీష్లో ఉంది, తెలుగులో మీకు చెప్తాను. ఒకసారి చూసి అక్కడ ఆవిడకి ఏ అవార్డ్స్ వచ్చాయో అవి చూసి దీన్ని దాన్ని కంపారిజన్ కంపారిజన్ చేసి చెప్దాం. ఒకసారి చూడండి. Shazia Parveen awarded gold medal in NALSAR P G cyber laws. Shazia Parveen గారు గోల్డ్ మెడల్ సాధించారండి నల్సార్ పీజీ సైబర్ లాస్ ద్వారా. చూడండి ఇంకోటి, Chief Justice of India N V Ramana awarded the gold medal at NALSAR's eighteenth కన్వ కన్వకేషన్. చూడండి, చీఫ్ జస్టిస్ గారు ఉన్నారుగా, మాజీ సుప్రీంకోర్టు న్యాయమూర్తి, మాజీ న్యాయమూర్తి గారు ఎన్వి రమణ, ఆవిడని గోల్డ్ మెడల్ సత్కారంతో అవార్డు చేశారంట ఎయిటీన్త్ కన్వకేషన్ లో. Shazia Parveen is the only candidate among one seventy two pass the exams with distinction. నూట డెబ్బై మందిలో ఆవిడ ఈవిడ ఒక డిస్టింక్షన్ లో పాస్ అయిందంటండి ఆవిడ. అంటే అంత హార్డ్ వర్క్ చేసి కృషి చేసి పైకి వచ్చారు ఆవిడ. In remarkable achievement, Shazia Parveen of Hyderabad received the gold medal for the topper in the post graduate diploma in cyber laws course of the coveted NALSAR University of Law. Cyber లాలో course చేసిన diploma, post graduate diploma in cyber laws లో ఆవిడ చేశారంటండి. ఎక్కడ? నల్సార్ యూనివర్సిటీ ఆఫ్ లాలో. She was awarded the gold medal for the year twenty twenty by Chief Justice of India N V Ramana at the eighteenth annual convocations of NALSAR University of Law on Sunday. ఈవిడ బంగారు ఇది గోల్డ్ మెడల్ తో అవార్డు సత్కరించారంటే ఎవరు? మాజీ న్యాయమూర్తి గారు ఉన్నారు కదా ఎన్వి రమణ గారు, ఎక్కడ? NALSAR University of Law. And Chief Justice of Telangana High Court Satish Chandra Sharma, Law Minister A Indrakaran Reddy, Vice Chancellor Professor Doctor Faizan Mustafa and Registrar Doctor V Balakrishna Reddy and other dignitaries addressed the convocation. The gold medal gold medal has been instituted by Info Track Systems Private Limited. వీడికి తెలంగాణ రాష్ట్ర ఇది హైకోర్టు ఉంది కదండి, వీళ్ళు కూడా సత్కరించారంట.
అంటే ఈవిడ ఎంతో కృషి చేసి ఇప్పుడు ఏదైతే పోస్ట్ ఆవిడకి వచ్చిందో సా మామూలుగా ఏదో పేరు చెప్పుకుని రాలేదండి, దాని వెనకాల ఎంతో కృషి ఉంది. ఆవిడ ఎంత ఎంత కృషి చేశారు. సుమారు రెండు వేల ఇరవై నుంచి ఆవిడ ఎన్నో అవార్డ్స్ గెలుచుకున్నారు. అంతకుముందు ఈవిడ డిస్టింక్షన్ లో కూడా ఫస్ట్ వచ్చారు. స్పెషలైజేషన్ సైబర్ లా, ఇందులో ఈవిడ ఇందులో ఇది ఉంది కదా చూడండి, topper in post graduate diploma in cyber law course లో ఆవిడ నల్సార్ యూనివర్సిటీ నుంచి ఆవిడకి పట్టాను కూడా అందుకున్నారంట. అంటే అంత ఎక్స్పీరియన్స్ అండ్ ఎడ్యుకేటెడ్ మనిషి అండి. కానీ వీళ్ళు ఎలా రాసుకొచ్చారు చూడండి ఆ పేపర్ వాళ్ళు. ఇంకోటి చూడండి, enroll for practice in twenty eleven, her career path has been constantly on the upswing. After doing her internship with the highly respected Justice Sudarshan Reddy, Andhra Pradesh State Human Commission Rights Commissioner and Department for International Development D F I D, British British Council, M S Shazia Parveen is practicing in the Telangana State High Court for more than ten years. ఆవిడ actually practice Shazia Parveen practicing చేశారంటే తెలంగాణ హై స్టేట్ హైకోర్టులో కూడా ప్రాక్టీస్. అంటే ఈవిడ ఏదో డైరెక్ట్ వచ్చేయలేదు, దీని వెనకాల ఈవిడ కృషి కూడా ఉంది. నెక్స్ట్ ఆ పదేళ్ళు కూడా ఈవిడ ప్రాక్టీస్ ఏం చేసింది, ప్రాక్టీస్ కూడా చేశారంట హైకోర్టులో. She an associate of D Prakash Reddy, former advocate general of Telangana. She an associated of అక్కడ ఆయన దగ్గర కూడా వర్క్ చేశాను. She also she had also worked and associated of senior advocate the Supreme Court Doctor Abhishek Manu Singhvi. Next ఇంకోటి కూడా చూడండి, Shazia Parveen completed her secondary and higher education I C S E board from N Nasar School Hyderabad twenty four నుంచి ట్వంటీ సిక్స్ వరకు and did B A L L B honours from Nalsar University of Law ఎప్పుడు టూ థౌసండ్ సెవెన్ నుంచి టూ థౌసండ్ లెవెన్ వరకు. A course on international law contemporary issues from London School of Economics and Political Science two thousand ten నుంచి డిగ్రీ పట్టా కూడా ఆవిడ అందుకున్నారంట. A short term course on legal writing on Harvard Law School twenty and certificate course and international labour migration economics politics ethics from Oxford University twenty nineteen నుంచి అవార్డు కూడా ఆవిడకి ఎన్నో అవార్డ్స్ వచ్చాయంట. అంటే ఈవిడ చాలా టాలెంటెడ్, ఈవిడ ఒక హార్డ్ వర్క్ ఆల్వేస్ స్పేస్ అంటారు సార్. ఈవిడ ఎంతైతే కృషి చేశారో దాని కృషికి తగ్గట్ట ఆవిడకి హోదా వచ్చింది. ఇప్పుడు ఎన్నెన్ని డిగ్రీలు, ఎన్నెన్ని హోదాలు, ఎన్నెన్ని వర్క్ చేశారో చూడండి ఆవిడ. చూడండి ఇదే ఇక్కడ అవార్డు వచ్చింది అప్పుడు చూడండి, ఇది one one two years back అండి. అంటే వీళ్ళు ఇప్పుడు ప్రభుత్వ సలహాదారుడిగా ఇప్పుడు ఇవ్వడం కాదండి, ప్రభుత్వ లాయర్గా ప్రభుత్వంలో తీసుకోవడం. గతంలో ఈవిడికి ఎంతో కృషి చేశారు, హార్డ్ వర్క్ చేశారు. ఆవిడ ఒక హార్డ్ వర్క్ గుర్తించి గత ప్రభుత్వం వీళ్ళు ఎవరు గుర్తించలేదు. కానీ ఇప్పుడు ఇది ప్రజల ప్రభుత్వం కాబట్టి, ప్రజా ప్రభుత్వం కాబట్టి ఈ ప్రభుత్వం గుర్తించి ఆవిడకి ఆ పదవి ఇచ్చింది. ఇవన్నీ లేకుండా పిచ్చి పిచ్చి కూతలు కూస్తూ పిచ్చి పిచ్చి రాతలు రాసింది న్యూస్ లైన్ దినపత్రిక. చూడండి ఈ ఇప్పుడు ఇక్కడ చదివిన దానికి ఇక్కడ ఇప్పుడు మనం చెప్పిన దానికి ఎంత తేడా ఉంది చూడండి. నిజంగా చూడండి విత్ విత్ ప్రూఫ్ చూడండి ఇంతమంది. ఈయన ఎన్వి రమణ గారు, షబీర్ అలీ గారు, ఇంద్రకరణ్ రెడ్డి గారు, షాజియా పర్వీన్ మేడం గారు, చూడండి ఇంతమంది ఉన్నారు.
Parveen's entire family, including her husband, children, parents and in-laws, were enjoy over overjoyed with pride when she received the gold medal from Chief Justice of India N V Ramana at the Nalsar Convocation. Gold medal award వచ్చింది ఎవరి దగ్గర? సుప్రీంకోర్టు న్యాయ మాజీ న్యాయమూర్తి ఉన్నారు ఎన్వి రమణ, అప్పుడే వచ్చింది ఈవిడికి. కానీ ఆ గత ప్రభుత్వం గుర్తించలేదు ఆవిడకి. కానీ ఈ ప్రభుత్వం గుర్తించి ఆవిడకి పదవి ఇస్తే ఈ న్యూస్ లైన్ దినపత్రిక పిచ్చి పిచ్చిగా వార్తలు రాసుకొచ్చింది. నేను చెప్తాను, జర్నలిజం ముసుగులో మీరు ఇలాంటి పిచ్చి పనులు చేయకండి. ఉన్న వాస్తవాన్ని జనానికి చూపించండి, జనాల్లోకి తీసుకెళ్ళండి, అవసరమైతే అప్రిషియేట్ చేయండి, మంచి వార్తలు. ఇలా తప్పుడు కథనాలు రాసి ఒకళ్ళు చేయని తప్పుకి ఒకరిని బదనాం చేయడం మాత్రం చూడకండి, ఇది జర్నలిజం అనిపించుకోదు. కానీ నిజంగా ఈవిడ కష్టానికి ఫలితం దొరికి దక్కింది అనుకోవాలి. నిజంగా మేడం మీకు కూడా వన్స్ అగైన్ కంగ్రాట్స్ మా తరపున, ఆకాశం మీడియం తరపున. చాలా అంటే చాలా ఇలాంటి ఎన్నో శిఖరాలు మీరు అధిరోహించాలని హార్ట్ఫుల్గా మేము కోరుకుంటున్నాం మన తరపు నుంచి. Once again congratulations. మరొక వీడియోతో కలుద్దాం. అంతవరకు చూస్తున్నానండి Aakasam news. This is Dilip.